పరిశుద్ధుడా, పరలోకమందున మా తండ్రి, నీ యొక్క ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు తండ్రి. ఈ యొక్క సమయంలో కొద్దిసేపు నీ యొక్క మాటలు చెబుతూ ఉండగా నాకు మంచి జ్ఞానాన్ని దయచేయండి తండ్రి. అలాగే వినేవారికి గ్రహించే మనసును కూడా దయచేసి వాక్య ప్రకారం నేను జీవించి మేమంతా నీ యొక్క నిత్య రాజ్యానికి చేరుకునే బిడ్డలుగా ఉండటానికి సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామాన్ని అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, ఇప్పటి వరకు కూడా రూతు గ్రంథం గురించి అలాగే అందులో ఉన్న విషయాల గురించి మనం తెలుసుకున్నామండి. ఈ రోజున మరి రెండో అంశంగా క్రీస్తు దైవత్వం, దీని గురించి గత కాలంలో రెండు భాగాలు మనం నేర్చుకున్నామండి. క్రీస్తు దైవత్వం పార్ట్ వన్లో యేసుక్రీస్తు వారు మరి తండ్రి అయిన దేవుడు ఇద్దరు కూడా నిత్యత్వంలో సమానంగా ఉన్నారా అనే అంశం గురించి నేర్చుకున్నామండి. అలాగే పార్ట్ టూలో మనం ఏం నేర్చుకున్నామంటే యేసుక్రీస్తు వారు మనుష్య కుమారుడా లేదా దేవుని కుమారుడా అనే అంశం గురించి కూడా మనం నేర్చుకున్నామండి. ఇకపోతే ఈరోజు క్రీస్తు దైవత్వం పార్ట్ త్రీ గురించి మనం మాట్లాడుకుందామండి. ఏమంటే మనం అందరికీ కూడా వాక్యం తెలుసుకోవడానికి ఆసక్తి అనేది కలిగి ఉండాలండి. ఒకవేళ ఆసక్తి అనేది లేకపోతే ఏం జరిగిద్ది? యేసుక్రీస్తు వారు ఒక మాట అన్నారండి, నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్ళు మీ మధ్యకు వస్తాయి కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా కలిగి ఉండండి అని యేసుక్రీస్తు వారు ఆయన ఉన్న కాలంలో తన యొక్క శిష్యులు కూడా చెప్పడం అనేది జరిగిందండి. ఎందువల్లంటే సాతాను యొక్క వశంలోనికి వెళ్ళిపోయినప్పుడు వాడి యొక్క అధీనంలో ఉన్నామనే విషయం కూడా మనకు తెలియకుండా దేవునిలోనే ఉన్నాం అనుకుని మన దేవునికి దూరంగా చేస్తాడండి. అలాంటి టెక్నిక్ ఎవరికి ఉందంటే సాతానుకని ఉందండి. మనకి యోనా గారికైనా ఆయన చేప కడుపులో ఉన్నాడనే విషయం అనేది తెలిసిద్ది, కానీ మనకి అపవాది బోధలో ఉండి వాడి యొక్క పాలనలోనే ఉన్న విషయం కూడా మనకు తెలియకుండా చేసేంత టాలెంట్ ఎవరికి ఉందంటే అపవాదికి ఉందండి. కాబట్టి యేసుక్రీస్తు వారి విషయంలో, దేవుని విషయంలో మనము ఆసక్తి కలిగి ఇంకా నేర్చుకోవాలనే ఆసక్తి కలిగి ఉన్నప్పుడు మనకు కూడా బైబిల్లో నుండి ఎన్నో విషయాలు అనేవి తెలుస్తాయండి.
ఇప్పుడు ఈ రోజున యేసుక్రీస్తు వారి గురించి రెండు విషయాలు మనం ఫోకస్ చేయాలండి. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి జీవించారండి. యేసుక్రీస్తు వారు ఈ యొక్క లోకానికి వచ్చి జీవించినప్పుడు ఆయన మనిషి లక్షణాలు కలిగి ఉన్నాడు, అలాగే అట్ the same time దేవుని యొక్క లక్షణాలు, దైవ లక్షణాలు కూడా కలిగి ఉన్నాడండి. యేసుక్రీస్తు వారు భూమి మీద ఉన్నప్పుడు మనిషి లక్షణాలు కలిగి ఉన్నారు, అలాగే దేవుని యొక్క లక్షణాలు కూడా కలిగి ఉన్నాడండి. కాబట్టి యేసుక్రీస్తు వారిని బైబిల్ ఏమంటుందంటే యేసుక్రీస్తు వారిని దేవుడని బైబిల్ చెప్తుందండి. అవునండి, యేసుక్రీస్తు వారిని దేవుడు అని బైబిల్ చెప్తుంది. యోహాను సువార్తలో మనం చూసుకుంటే ఇంకా కొన్ని సందర్భాల్లో కూడా యేసుక్రీస్తు వారు దేవుడని బైబిల్ మనకు చెప్తుందండి. యేసుక్రీస్తు వారు దేవుడు ఎలా అయ్యాడు? యేసుక్రీస్తు వారు దేవుడు ఎలా అయ్యారండి? సింపుల్, ఆయనకి దైవ లక్షణాలు ఉన్నాయి కాబట్టి దేవుడు అయ్యాడు. ఇప్పుడు మనం మనుషులు అంటున్నాం, అంటే మనకి ఏ లక్షణాలు ఉన్నాయి? మనుషుల లక్షణాలు ఉన్నాయి కాబట్టి మనం మనుషులు అంటున్నాం. అంటే యేసుక్రీస్తు వారు మన నిమిత్తం తగ్గించుకున్నాడే కానీ దేవుడు కాదని కాదండి. యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు మన నిమిత్తం ఆయన తగ్గించుకున్నాడు. మనకు అప్పుడప్పుడు గోకినేపల్లి చర్చి మీద ఒక పాట వినపడిద్దండి. ఏం పాట? ఎంత దీనాతి దేవుడు వయ్య యేసయ్య. అప్పుడప్పుడు కొన్ని మంచి పాటలు అనేవి మనకి వస్తూ ఉంటాయండి, వినపడుతూ ఉంటాయి. అంటే ఎంత దీనాతి దేవుడు నీ జననం ఎంత దయనీయమో ఉంటుందండి. కాబట్టి ఆయన మన కోసం దీనస్థితిలోకి వెళ్ళాడే తప్ప ఆయన దేవుడు కాదని అనుకోకూడదండి. కాబట్టి మన గురించి ఆయన అలాంటి పరిస్థితులకు రావడం అనేది జరిగిందండి. ఆయన గురించి మరి కొన్ని సందర్భాల్లో భిన్నమైన బోధలు కూడా మనం వింటూ ఉన్నాం. ఇప్పుడు యేసుక్రీస్తు వారి గురించి పాత నిబంధనలో కూడా అనేక సందర్భాల్లో యేసుక్రీస్తు వారి గురించి అనేక ప్రవచనాలు మనం ఉంటది ఉంటుందండి. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో మనం చూసుకుంటే, యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం,
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను, ఆ ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు,
ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త,
నిత్యుడకు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి అని చాలండి అతనికి పేరు పెట్టబడిను.
అతనికి పేరు పెట్టబడి బడే బడును.
ఇది ఎవరి గురించని మనం ఎన్నోసార్లు మనం విన్నాం కదండి, యేసుక్రీస్తు వారి గురించి. అయితే కొంతమంది ఇది యేసుక్రీస్తు వారి గురించి కాదని కొంతమంది కూడా బోధ అనేది చేస్తూ ఉన్నారండి. ఎందువల్లంటే ఈ యెషయా గ్రంథంలో మనం రాజుల గ్రంథంలో చూసుకుంటే యూదుల రాజుల్లో అహాజు అనే ఒక రాజు ఉంటాడండి. యూదా రాజుల్లో అహాజు. మనం రాజుల గ్రంథంలో మనం చదువుకున్నప్పుడు యూదా రాజుల గురించి మనం చదివేటప్పుడు ఈ అహాజు గురించి కూడా మనం నేర్చుకున్నామండి. అహాజు, ఈ అహాజు అనేవాడు ఎలాంటి వాడండి? మనం నేర్చుకున్నాం కదండి. మంచివాడు చెడ్డవాడు? సింపుల్గా చెప్పండి. చెడ్డవాడు. అహాజు అనేవాడు చెడ్డవాడు. కాబట్టి అతని యొక్క ఒక భక్తిహీనుడు కాబట్టి అతని యొక్క కాలంలో ప్రజలకి సమాధానం అనేది లేదండి. ప్రజలంతా కూడా ఆయన్ని తిట్టుకునేలాగా అలాంటి పరిపాలన అనేది చేయడం అనేది జరిగిందండి. ఒక భక్తిహీనుడు అహాజు. అయితే అలాంటి టైంలో అహాజు పరిపాలనా కాలంలో మరి దేవుని పిల్లలు అయిన యూదులు మరి సరైన రాజు కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. అంటే మాకు ఒక మంచి రాజు కావాలి, ఈయన యొక్క పరిపాలన విధానం అనేది మరి ప్రజలకి ఇబ్బందికరంగా ఉంది కాబట్టి ఒక రాజు గురించి ఎదురు చూస్తున్నారు. అలాంటి కాలంలోనే ఒక ప్రవచనం కూడా వ్రాయబడింది. కాబట్టి ఇది ఎవరిది అనుకున్నారంటే అహాజు కుమారుడు. అహాజు కుమారుడు ఎవరండి? హిజ్కియా. అహాజు కుమారుడు హిజ్కియా. మరి హిజ్కియా ఎలాంటి వాడు? చాలా మంచివాడు, చాలా ఒక మంచి రాజు. కాబట్టి ఇతని యొక్క పరిపాలనా విధానంలో ప్రజలను కూడా చాలా బాగా చూసుకున్నాడు. ప్రజలందరికీ కూడా సమాధానం అనేది కలిగి ఉందండి. కాబట్టి ఈ ప్రవచనం అనేది అహాజు కుమారుడైన హిజ్కియా గురించి రాయబడిందని కొంతమంది వాదనండి. అంటే అతనికి అప్లై అవ్వడానికి కూడా ఛాన్స్ ఉన్నట్టుగా ఇందులో ఉన్న మాటలను బట్టి అర్థమవుతుందండి. అంటే వర్తమాన కాలంలో హిజ్కియా గారికి అప్లై అయినా అది మాత్రం భవిష్యత్ కాలంలో ఎవరికి సంబంధించిందంటే యేసుక్రీస్తు వారి గురించి ఆయనకు సంబంధించిందండి. ఎందువల్లంటే ఇది ఒకటే కాదండి, ఇంకా అనేక సందర్భాల్లో యేసుక్రీస్తు వారు గురించి పాత నిబంధన గ్రంథంలో కూడా అనేక చోట్ల వ్రాయబడి ఉంటుందండి. కాబట్టి ఇప్పుడు రాజు అనేవాడు ఒక రాజ్యానికి తండ్రి లాంటి వాడండి. రాజు అనేవాడు ఎవరండి? ఒక రాజ్యానికి తండ్రి లాంటి వాడు. ఆ రాజ్యంలో ఉన్న ప్రజల్ని కన్నబిడ్డల్లాగా చూసుకున్నవాడు సరైన రాజని. కాబట్టి ఈ విధంగా మరి ఈ ప్రవచనం అనేది అంటే యెషయా గ్రంథంలో మనం చూసిన తొమ్మిదో అధ్యాయంలో ఉన్న ఈ యొక్క వచనాలు అనేది హిజ్కియా గారికి సంబంధించి అని కొంతమంది వాదన. కాబట్టి దీని గురించి ఇంకా మనం చూసుకుంటే ఈ ఒకటే కాకుండా ఇంకా అనేక సందర్భాల్లో యేసుక్రీస్తు వారి గురించి వ్రాయబడి పాత నిబంధనలో మనకు ఛాయగా ఎన్నో చోట్ల యేసుక్రీస్తు వారి గురించి వ్రాయబడి ఉంటుందండి. మరి ఈ బోధ చేసే వాళ్ళు రెండు రకాలు ఉన్నారండి. మొదటి రకం ఏంటంటే కొత్త నిబంధన నమ్మేవారు, రెండో వారు కొత్త నిబంధననే నమ్మనివారు. అంటే కొత్త నిబంధన కూడా నమ్మట్లేదంటే వాళ్ళు యేసుక్రీస్తు వారిని కూడా ఒప్పుకోవడం లేదని అర్థమండి. కాబట్టి అంత్యకాలంలో అపాయకరమైన కాలములు వచ్చిన అంత్య దినాల గురించి ఇవన్నీ ఎన్నో చోట్ల బైబిల్లో వ్రాయబడి ఉంటుందండి. కాబట్టి దీని గురించి మనం ఆలోచన చేస్తే మత్తయి సువార్త ఇరవై మత్తయి సువార్త రెండో అధ్యాయం అండి, పద్నాలుగు పదిహేను వచనాలు.
అప్పుడతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోడ్కొని
అప్పుడు అతడు లేచి రాత్రివేళ ఆ శిశువును తల్లిని తోడుకుని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచితిని అని ప్రవక్త ద్వారా
ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తులో నుండి నా కుమారుణ్ణి పిలిచితిని అని ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట
ఆ ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట నెరవేరబడినట్లు
నెరవేరబడినట్లు హేరోదు మరణము వరకు అక్కడుండెను.
హేరోదు మరణం వరకు అక్కడుండెను. మరి ఈ యొక్క వచనం అనేది ఎవరి గురించి అండి?
ఇజ్రాయేల్ గురించి.
ఇశ్రాయేలు గురించి. ఇంకా అలాగే ఇంకా ఏమని అనిపిస్తుంది?
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు వారి గురించి కూడా వ్రాయ వ్రాయించినట్టుగా మనకి అనిపిస్తుందండి. కాబట్టి ఇక్కడ బైబిల్లో మనం చూసుకుంటే యేసుక్రీస్తు వారు దేవుడని బైబిల్ చెప్తుంటే కొంతమంది యేసుక్రీస్తు వారు దేవుడు కాదు, ఓన్లీ ఆయన ఒక ప్రవక్త అని కొంతమంది అంటారు. అలాగే దేవుని కుమారుడే తప్ప దేవునితో సమానం కాదని చెప్తూ ఉంటారండి. అలాగే ఇప్పుడు బైబిల్లో ఆదాము గారికి, ఆదాముని బైబిల్ ఏమని పేరు పెట్టిందండి?
మొదటి ఆదాము
బైబిల్ ముందు ఆదాముకు అంటే మొదటి మానవుడికి నరుడు, నరుడనే పేరు పెట్టింది.
నరుడు అని పెట్టు.
ఎందుకు నరుడనే పేరు వచ్చింది? నరుని యొక్క లక్షణాలు ఉన్నాయి కాబట్టి నరుడయ్యాడు.
నరుడు
మరి యేసుక్రీస్తు వారిని దేవుడు అని బైబిల్ చెప్తుందంటే యేసుక్రీస్తు వారికి ఏ లక్షణాలు ఉన్నాయి?
దైవ లక్షణాలు ఉన్నాయి కాబట్టి
ఆ, దైవ లక్షణాలు ఉన్నాయి కాబట్టే యేసుక్రీస్తు వారిని దేవుడని చెప్తున్నామండి. ఇప్పుడు ఉదాహరణకి హాస్పిటల్లో ఒక స్త్రీ ఒక బిడ్డకు జన్మనిచ్చినప్పుడు, మగబిడ్డ పుట్టినప్పుడు మగబిడ్డ పుట్టినప్పుడు ఆ నర్సు వచ్చి వాళ్ళ తండ్రికి, ఏమండి మీకు పురుష లక్షణాలు ఉన్న మగబిడ్డ పుట్టాడండి అని చెప్తారండి.
అనక్కర్లేదు.
మీకు అబ్బాయి పుట్టాడండి, లేకపోతే స్త్రీ లక్షణాలు ఉన్న స్త్రీ పుట్టిందండి అంటారండి? అన్నారు. మీకు పాప పుట్టిందని చెప్తూ ఉంటారు. అలాగే ఇక్కడ బైబిల్లో కూడా యేసుక్రీస్తు వారు దేవుని లక్షణాలు ఉన్నాయి కాబట్టి బైబిల్ కూడా ఏమని చెప్తుందంటే ఆ, యేసుక్రీస్తు వారు దేవుడు అని బైబిల్ చెప్తుందండి. కాబట్టి దాని గురించి మనం ప్రత్యేకించి ఆ, దేవుని లక్షణాలు ఉన్నాయి ఆ, అని మనం ప్రత్యేకించి చెప్పకపోయినా దేవుడు అంటే దేవుని లక్షణాలు ఉంటేనే దేవుడు అవుతాడండి. ఏ యేసుక్రీస్తు వారి గురించి కొన్ని లక్షణాలు మనం చూస్తే యేసుక్రీస్తు వారికి దేవుడు అని చెప్పడానికి కొన్ని లక్షణాలు ఉన్నాయండి. అవి ఏంటంటే, మొదటిది వ్యక్తిత్వం గలవాడు. యేసుక్రీస్తుకి మంచి వ్యక్తిత్వం ఉందండి, మంచి వ్యక్తిత్వం కలవాడు. అలాగే రెండోది ఏంటంటే స్వయంభవుడు. స్వయంభవుడు అంటే
తనంతట తానే ఉన్నవాడు.
పుట్టిస్తే పుట్టినవాడు కాదండి, ఎవరో పుట్టిస్తే పుట్టినవాడు కాదు, స్వయంభవుడు అంటే ఎవరో కలగజేస్తే కలిగినవాడు కాదు, ఆయన ఉన్నవాడు, స్వయం భవుడు. అలాగే నిత్యుడు, మూడోది నిత్యుడు అండి. యేసుక్రీస్తు వారు నిత్యుడు అంటే, నిత్యుడు అంటే ఎల్లప్పుడూ కూడా ఉండేవాడు. అంటే దేవుడు అనే టైటిల్ ఎవరో ఇస్తే వచ్చిందండి. ఇప్పుడు భూమి మీద కొంతమందికి బిరుదులు పెడుతూ ఉంటారు, లేదా అవార్డులు అనేవి ఇస్తూ ఉంటారు.
యేసుక్రీస్తు వారికి దేవుడు అని ఎవరన్నా ఒక పేరు ఏమైనా పెట్టారండి? పేరు పెట్టల. కాబట్టి ఆయన నిత్యుడు కూడా ఉండేవాడు కాబట్టి ఆయన దేవుడయ్యాడు. అలాగే సృష్టికర్త యేసుక్రీస్తు వారు ఎవరండి?
సృష్టికర్త.
ఈ సృష్టికే కర్త, అంటే సృష్టిని కలిగించిన వాడు. ఒకే టైంలో యేసు ఎక్కడైనా ఉండగలడండి? ఒకే టైంలో ఎక్కడైనా ఉండగలడు.
ఉండగలడు.
అలాగే ఐదోది ఏంటంటే సర్వవ్యాపి. ఏంటండి సర్వవ్యాపి? సర్వాంతర్యామి కాదండి, సర్వవ్యాపి. సర్వవ్యాపి అంటే అంటే యేసుక్రీస్తు వారు ఇంక ఎక్కడైనా ఉంటాడు అని అర్థంలో వాడతామండి. యేసుక్రీస్తు వారు ఎక్కడైనా ఉంటాడు. ఇప్పుడు సర్వాంతర్యామి అంటే ఎందులో అయినా ఉంటాడు అంటే సర్వాంతర్యామి అంటాం. సర్వవ్యాపి అంటే యేసుక్రీస్తు వారు ఎక్కడైనా ఎక్కడైనా ఉంటాడు అని అర్థంలో వాడతామండి. సర్వజ్ఞుడు, సర్వజ్ఞుడు అంటే అన్నీ కూడా తెలిసినవాడు. అయితే ఇక్కడ డౌట్ మీకు రావచ్చు, కోటేశ్వర అక్కకి సర్వజ్ఞుడు మరి అని యేసుక్రీస్తు వారు గురించి చెప్తున్నారు కదా, అయితే మరి యేసుక్రీస్తు వారు ఒక విషయం నాకు తెలియదన్నారు.
రెండో రాకడ గురించి.
ఏంటా విషయం? మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై ఆరో వచనం. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై ఆరో వచనం.
ముప్పై రెండు.
మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై ఆరో వచనం.
అయితే ఆ
అయితే ఆ శిష్యులకి యేసుక్రీస్తు వారు చెప్తున్నారండి, అయితే ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి
ఆ గడియను గూర్చి తండ్రి మాత్రమే ఎరుగును గాని
తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుష్యుడైనను పరలోకమందున దూతలైనను
ఏ మనుష్యుడైనను పరలోకమందున దూతలైనను కుమారుడైనను ఎరుగరు
ఇక్కడ కుమారుడైనను ఎరుగరు.
ఎరుగరు.
అదేంటి ఇప్పుడు సర్వజ్ఞుడు అని చెప్పి అన్నీ కూడా తెలుసని మళ్ళీ ఆ దినం గురించి కుమారుడైనను ఎరుగరు అంటే నాకు కూడా తెలియదని యేసుక్రీస్తు వారు అంటున్నారు. మరి అన్నీ తెలుసని మీరంటున్నారంటే దానికి సమాధానం ఏంటంటే యేసుక్రీస్తు వారిలో రెండు లక్షణాలు ఉన్నాయండి. రెండు లక్షణాలు అదేంటంటే హ్యూమన్ నేచర్ ఒకటి, అలాగే divine nature. Human nature, divine nature అంటే మనుషు లక్షణాలు కలిగిన వాడు, అదే టైంలో దైవ లక్షణాలు కూడా కలిగిన వాడండి.
దైవ
మనుషు లక్షణాలుగా కలిగి మాట్లాడినప్పుడు ఆ దినముల గురించి యేసుక్రీస్తు వారికి తెలియదండి. కానీ దైవ లక్షణాలు కలిగి ఆయన మాట్లాడితే కనుక ఆ దినము గురించి యేసుక్రీస్తు వారికి తెలుసు. కాబట్టి యేసుక్రీస్తు వారికి ఇంకో డౌట్ రావచ్చు, యేసుక్రీస్తు వారికి ఆకలి ఎందుకు అయిద్దండి? ఆయన దేవుడు కదా.
మనిషి లక్షణాలతో
ఆ యేసుక్రీస్తు వారు ఈ యొక్క భూమి మీదకి వచ్చినప్పుడు మనలాంటి దేహాన్నే
మనిషి
ధరించుకొని ఉన్నాడు.
ధరించుకుని ఈ యొక్క భూమి మీద జీవించారు కాబట్టి ఆయన ఆయనకు మనిషి లక్షణాలు కలిగి ఉన్నాయి కాబట్టి ఆయనకు ఆకలి కూడా ఉంటుందండి.
మనిషి ఆకలి
కాబట్టి ఈ విధంగా బైబిల్ గురించి మనం పరిశోధన చేసినప్పుడు యేసుక్రీస్తు వారి గురించి ఎన్నో విషయాలు తెలుస్తాయండి. యేసుక్రీస్తు వారి గురించి ఎన్నో విషయాలు తెలుస్తుంటాయి. కొంతమంది సరిగ్గా అవగాహన లేక మనం అందులో అంటే దేని గురించి అయితే మనం మాట్లాడుతున్నామో దాని గురించి సరైన అవగాహన లేక కొంతమంది మామూలుగా మాట్లాడుతుంటారు. క్రికెట్ పిచ్చి ఉన్నవాళ్ళు ఏమంటారంటే అసలు ఆ బాల్ అలా ఆడకూడదు అని చెప్తారు. మరి ఎలా ఆడాలి? ఆ ప్రభుత్వం అలా చేసి ఉండకూడదండి, లేకపోతే ట్రంప్ ఆ నిర్ణయం తీసుకోకుండా ఉంటే బాగుండేదండి అని చెప్తూ ఉంటారు. కానీ అది నిజంగా ఆ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకే అర్థమవుతుందండి.
అర్థమైంది.
కాబట్టి ఇంకా మనం చూసుకుంటే యేసుక్రీస్తు వారి లక్షణాలు, సర్వశక్తిమంతుడు. యేసుక్రీస్తు వారు ఎవరండి? సగం శక్తిమంతుడా?
సర్వశక్తి
సర్వ శక్తిమంతుడు అంటే ఎంత అంటే హండ్రెడ్ పర్సెంట్ శక్తిమంతుడు. అలాగే ప్రేమ కలగవాడు. యేసుక్రీస్తు వారు ఎవరండి? ప్రేమ కలిగిన వాడు. ఎంత percentage?
Hundred percent
Hundred percent love అనే సినిమా వచ్చిందండి. అందులో వాళ్ళకున్నది హండ్రెడ్ పర్సెంట్ అయితే ముందు ఆ తమన్నా కానీ నాగ చైతన్య కానీ చాలా దెబ్బలాడుకుంటారు, గొడవలు వస్తాయి, విడిపోతారు, మళ్ళీ కలుసుకుంటారు. కానీ ఇక్కడ యేసుక్రీస్తు వారికి మనకేమైనా ఇలాంటివి ఉన్నాయండి? యేసుక్రీస్తు వారు ఎప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రేమతో మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. అలాగే యేసుక్రీస్తు వారు దేవాలయము కంటే గొప్పవాడు, విశ్రాంతి దినమునకు ప్రభువు అండి. విశ్రాంతి దినాన్నే కలగజేసిన వాడు అంటే దినాన్ని కలగజేసిన వాడు కాబట్టి విశ్రాంతి దినానికి కూడా ప్రభువు. అలాగే దేవాలయానికంటే కూడా యేసుక్రీస్తు వారు గొప్పవాళ్ళండి. అలాగే సత్యవంతుడు,
చల్లరేంటి?
వినాలండి. అలాగే సత్యవంతుడు, నమ్మకమైన వాడు, సత్యవంతుడు, నమ్మకమైన వాడు.
నమ్మకమైన
అలాగే మార్పు లేనివాడు,
బోత్
మార్పు లేనివాడు. అదేంటండి యేసుక్రీస్తు వారు పెద్దోడయ్యారు, తర్వాత యేసుక్రీస్తు వారికి మీసాలు వచ్చినాయి అంటే ఇది ఈ మార్పు కాదండి, శరీరపరంగా మార్పు కాదు, ఆయన యొక్క ప్రవర్తనలో ఆయన యొక్క లక్షణాల్లో మార్పు అనేది లేనివాడండి. అలాగే పరిశుద్ధుడు.
దేవుడు కాబట్టే పరిశుద్ధుడు, సంపూర్ణుడు, సంపూర్ణుడు. కాబట్టి ఈ విధంగా చూసుకుంటే యేసుక్రీస్తు వారికి పదిహేను లక్షణాలు చెప్పారండి. యేసుక్రీస్తు వారికి ఉన్న పదిహేను లక్షణాలు ఒకసారి చూడండి. వ్యక్తిత్వం గలవాడు, అలాగే స్వయంభవుడు, నిత్యుడు, సృష్టికర్త, సర్వవ్యాపి, అలాగే సర్వజ్ఞుడు, అలాగే ఇంకా చూసుకుంటే సర్వశక్తిమంతుడు, ప్రేమ గలవాడు, దేవాలయం కంటే గొప్పవాడు, విశ్రాంతి దినమునకు ప్రభువు, అలాగే సత్యవంతుడు, నమ్మకమైన వాడు, కృప కలిగిన వాడు, మార్పు లేనివాడు, పరిశుద్ధుడు, సంపూర్ణుడు. అంటే దేవాలయం కంటే గొప్పవాడు, విశ్రాంతి దినమునకు ప్రభువు, రెండు కూడా ఒకటేనండి. ఈ విధంగా పదిహేను లక్షణాల గురించి చెప్పానండి. అయితే ఈ యొక్క పదిహేను లక్షణాలు కూడా యేసుక్రీస్తు వారికి, అలాగే తండ్రి అయిన దేవునికి, పరిశుద్ధాత్మునికి, ముగ్గురికి కూడా అప్లై అవుతాయండి. అబ్బా అంటే ఈ యొక్క పదిహేను విషయాల్లో కూడా ముగ్గురికి కూడా అప్లై అవుతాయండి.
అప్లై అవుతాయి. అప్లై.
ఈ పదిహేను లక్షణాలు కూడా ఈ ముగ్గురికి కూడా, అంటే యేసుక్రీస్తు వారికి, తండ్రి అయిన దేవునికి, పరిశుద్ధాత్మకి, ముగ్గురికి కూడా సమానంగా ఉన్నాయండి. అయితే ఈ యొక్క పదిహేను విషయాల్లో కూడా ముగ్గురు సమానం అంటున్నాం. మరి యేసుక్రీస్తు వారు కానీ, అలాగే తండ్రి అయిన దేవుడు కానీ, పరిశుద్ధాత్మ దేవుడు కానీ ఏ విషయాల్లో వేరు వేరు, వేటిల్లో ఈ పదిహేను విషయాల్లో సమానం, మరి ఏటిల్లో వేరు? ఈ యొక్క పదిహేను విషయాల్లో యేసుక్రీస్తు వారు కానీ, తండ్రి అయిన దేవుడు కానీ, పరిశుద్ధాత్ముడు కానీ ఈ యొక్క లక్షణాలన్నీ కూడా అందరూ కలిగి ఉన్నారు, ముగ్గురు కలిగి ఉన్నారు. ముగ్గురికి కూడా ఈ యొక్క పదిహేను లక్షణాలు కూడా వర్తిస్తాయి. అయితే ఏ ఏ విషయాల్లో తండ్రి కానీ, యేసుక్రీస్తు వారు కానీ, పరిశుద్ధాత్ముడు కానీ వేరువేరుగా ఉన్నారు అనేది పార్ట్ ఫోర్లో మనం తెలుసుకుందామండి. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ పరలోకమందున్న మా తండ్రి, నీ యొక్క ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు తండ్రి. ఇప్పటి వరకు కూడా నీ యొక్క జ్ఞాన గ్రంథముల నుండి క్రీస్తు దైవత్వం అనే అంశం గురించి కొద్దిసేపు నీ యొక్క పిల్లలకి వివరించి చెప్పాను తండ్రి. విన్న వాక్యాన్ని అర్థం చేసుకుని వాక్య ప్రకారం తండ్రి జీవించి మేమంతా నీ యొక్క నిత్య రాజ్యానికి చేరుకునే బిడ్డలుగా ఉండటానికి సహాయం దయచేయమని మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందాలని కోరుతూ యేసు పరిశుద్ధనామాన్ని అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.